సెక్యూరిటీ ఫోర్సెస్కు మావోయిస్టుల పైన ఏదైతే ఆపరేషన్ జరుగుతున్నాయో దాంట్లో ఇవాళ దొరికిన చాలా పెద్ద సక్సెస్ అని మన మనం అను అనవచ్చు ఎందుకంటే పీపుల్స్ ఆర్ గ్రూప్ నుంచి సిపిఐ మావోయిస్ట్ ఈ ఈ మావోయిస్ట్ పార్టీ దాకా మనం చూస్తే మాడవి హిడమా ఒక చాలా పెద్దమైన కీలకమైన పేరు అని మావోయిస్ట్ ఉద్యమంలో చెప్తూ ఉంటారు సెక్యూరిటీ ఫోర్సెస్ పైన జరిగిన పెద్ద దాడుల్లో హిడిమా ఉన్నాడు హిడ్మా అంటే మావోయిస్ట్ ఉద్యమానికి ఒక బ్యాక్ బోన్ అని ఆయన గుర్తుపడతారు ఎనిమిదో తరగతి దాకా స్కూల్ చదివిన తర్వాత మావోయిస్ట్ ఉద్యమంలో పదిహేను నుంచి పదహారు వయసు ఉన్న సమయంలో హిడ్మా మావోయిస్ట్ ఉద్యమంలో వచ్చాడు దాని తర్వాత హిడ్మా ఏదైతే ఉన్నాడో ఆయన మావోయిస్ట్ ఉద్యమానికి ఎలా బ్యాక్ బోన్ అయ్యిండో నేను చెప్తాను పీపుల్స్ గురిల్లా పీపుల్స్ లిబరేషన్ గురిల్లా ఆర్మీ పిఎల్జిఏ ఈ మావోయిస్టులది ఒక చాలా పెద్ద బటాలియన్ అగ్రెసివ్గా సెక్యూరిటీ ఫోర్సెస్ పైన దాడి చేసే బటాలియన్ దానికి కమాండర్గా హిడిమకు పెట్టారు ఏదైతే ఎల్టీటీ నుంచి మందు పాత్ర పేల్చి మావోయిస్టుల నుంచి దాడులు జరుగుడు కానీ వేరే అంబూస్ పెట్టుడు అవన్నీ ఏదైతే జరుగుతాయో దాంట్లో ఒక మాస్టర్ మైండ్ అని హిడ్మ పేరు చెప్తూ ఉంటారు రెండు వేల పదిలో సిఆర్పిఎఫ్ సిబ్బంది పైన జరిగిన చింతలనార్లో జరిగిన దాడిలో సెవెంటీ సిక్స్ సిఆర్పిఎఫ్ జవాన్ మృతి చెందారు ఆ సంఘటన కూడా ప్లానింగ్ పకడబందీగా హిడమ చేశారు దాని తర్వాత రాణి బోద్లిలో ఒక పెద్ద దాడి జరిగింది దాంట్లో యాభై ఐదు జవాన్ మృతి చెందారు ఆ దాడి కూడా హిడ్మా నేతృత్వంలో జరిగింది ఒక సుక్మా సహ ఛత్తీస్గఢ్ లో మనం చూస్తే ముప్పై కంటే ఎక్కువ దాడులు జరిగాయి దాంట్లో సెక్యూరిటీ పర్సన్స్ చాలా పెద్ద ఎత్తున మృతి చెందారు ఆ అన్ని దానికి వ్యూహరచన హిడ్మా చేశారు రెండు వేల పదమూడులో కాంగ్రెస్ లీడర్స్ ర్యాలీ పైన జరిగిన దాడిలో ఛత్తీస్గఢ్ కాంగ్రెస్ పిసిసి చీఫ్ నందకుమార్ పటేల్ మృతి చెందారు సహా నలభై మంది మృతి చెందారు ఆ ప్లానింగ్ కూడా పూర్తిగా హిడమ చేశారు అంటే హిడమ ఎంత పెద్ద పేరు అని మనం అనుకోవచ్చు మావిష్ ఉద్యమంలో ఒక చాలా బ్యాక్ బోన్ ఎందుకంటే వేరే చా చాలా సీసీ మెంబర్స్ ఉన్నారు టాప్ లీడర్స్ ఉన్నారు వాళ్ళకు ఒక ఇంటెలెక్చువల్ పద్ధతితోటి తోటి మావిష్ ఉద్యమం పబ్లిక్లో ఎలా తీసుకువెళ్ళాల చూస్తూ ఉంటారు కానీ ఆపరేషనల్ పద్ధతితో మనం చూస్తే హిడమ చాలా పెద్ద రోల్ ఉంది చాలా పెద్ద పేరు ఉంది ఎందుకంటే ఆపరేషనల్ పద్ధతితోటి సెక్యూరిటీ ఫోర్సెస్ పైన కుంబింగ్ చేసే ఆపరేషన్ కుంబింగ్ చేసే ఆపరేషన్ చేసే ఫోర్సెస్ పైన అడవిలో గట్టమైన అడవి ప్రాంతంలో ఎలా దాడి చేయాలి వాళ్ళకి ఎలా పకడబందీగా గెరావ్ చేయాలి ఇవన్నీ దానికి ఒక ప్లానింగ్ వ్యూహరచన చేసే దాంట్లో హిడిమ చాలా పెద్ద పేరు అని చెప్తూ ఉంటారు దానివల్లనే ఒక స్టేట్ అన్ని స్టేట్కు మా మావిస్టు ఉద్యమ మావిస్టు ప్రా ప్రాబల్యం ఉన్న ప్రాంతం ఉన్న సెక్యూరిటీ ఫోర్సెస్ తోటి సెంట్రల్ సెక్యూరిటీ ఫోర్సెస్ వరకు ఒకటే టార్గెట్ ఉండే మాడవి హిడుమ బసరాజు తర్వాత మహాషద్యోగం పూర్తిగా నిలిపి పెడతానికి సెక్యూరిటీ ఫోర్సెస్ చాలా ప్రయత్నాలు చేస్తున్నారు కానీ దాంట్లో వాళ్ళ పైన ఒకటే టార్గెట్ ఉండే హిడిమ కర్రెగట్టలో హిడ్మ పైన హిడమకు గెరావ్ చేస్తానికి చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం సెక్యూరిటీ ఫోర్సెస్ చేశాయి కానీ దాంట్లో హిడిమ తప్పి వెళ్ళారు దాని తర్వాత ఇప్పుడు హిడిమ ఎక్కడ ఉన్నాడు అని ఒక చాలా పెద్ద క్వశ్చన్ ముంగట ఉండే ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర బార్డర్ కానీ ఛత్తీస్గఢ్ తెలంగాణ బార్డర్ ఛత్తీస్గఢ్ ఆంధ్రప్రదేశ్ బార్డర్ ఛత్తీస్గఢ్ ఒరిసా బార్డర్ ఈ టార్గెట్కు కు పట్టుకునే పకడ్బందీగా సెక్యూరిటీ ఫోర్సెస్ దానిపైన ఒక దృష్టి కేంద్రించే దృష్టించారు దాని తర్వాతనే ఒక పెద్ద ఇన్పుట్ దొరికింది ఆ ఇన్పుట్ తోటే హిడుమకు ఇవాళ ఘేరావ్ చేశారు ఎన్కౌంటర్లో హిడుమకు కాల్చి చంపారు హిడుమ మృతి చెందడం ఆపరేషన్ దృష్టితోటి సి ఉద్యమానికి జరిగిన పెద్ద ఎదురుదెబ్బ ఆరు కోట్ల కంటే ఎక్కువ బహుమానం హిడుమ పైన ఉంది అలాంటి హిడిమ మావోయిస్టు ఉద్యమంలో ఉన్న అతని వైఫ్ రాజేష్ సహా ఆరుగురు మావోయిస్టులతోటి ఇవాళ మృతి చెందాడు మావోయిస్టు ఉద్యమం ఏ దశకు చేరుకుందో మనం చూస్తే చాలా పెద్ద పెద్ద లీడర్లు సరెండర్ చేస్తున్నారు సిసి మెంబర్స్ మృతి ఎన్కౌంటర్లో మరణిస్తున్నారు అవి అంతా చూసిన తర్వాత హిడుమ లాంటి బ్యాక్ బోన్ దేవ్జీ తోటి ఉన్నది అంటే మహాష్ట్ర ఉద్యమం కూడా ఒక ఆశ లెక్క ఎప్పుడు కూడా ఉన్నది అని చెప్తూ ఉంటారు ఎక్స్పర్ట్స్ ఏదైతే అంటారో అది ఇప్పుడు కూడా ఇప్పటిదాకా ఈ ఆశ ఉండే కానీ ఇవాళ హిడిమకు హతమార్చిన తర్వాత మవరిస్ట్ ఉద్యమానికి ఆపరేషనల్ పద్ధతితోటి సెక్యూరిటీ పై ఫోర్సెస్ పైన ఒక దాడికు వీరచన చేసే అలాంటి లీడర్ లేడు దానివల్ల మవన్స్టు ఉద్యమం ఒక వేరే స్థాయికి ఇప్పుడు చేరుకోయింది అని మనం అనొచ్చు మహేష్ తివారి ఈటీవీ న్యూస్ महाराष्ट्र छत्तीसगढ़ बॉर्डर गढ़चिरोली